గోవిందుని చూడగరారండి మన ఏడుకొండల వెంకన్నను వేడగరారండి గోవిందుని చూడగరారండి మన ఏడుకొండల వెంకన్నను వేడగరారండి నల్ల నల్లాని వాడు నా కల్లవాడు నల్ల నల్ల కొండలవాడు ఏడు లోకాల నేల ఏడు కొండలవాడు గోవింద హరి హరి గోవింద హరి హరి గోవిందుని చూడగరారండి మన ఏడు కొండల వెంకన్నను వేడగరారండి గోవిందుని చూడగరారండి మన ఏడుకొండల వెంకన్నను వేడగరారండి మూడు నామాలవాడు శంకు చక్రాలవాడు మూడు నామాలవాడు శంకు చక్రాలవాడు వాడు కలి యొక్క శని బాధలు తీర్చేటి దేవుడు కలి యొక్క శని బాధలు తీర్చేటి దేవుడు గోవింద హరి హరి గోవింద హరి హరి గోవిందుని చూడగరారండి మన ఏడుకొండల వెంకన్నను వేడగరారండి గోవిందుని చూడగరారండి మన ఏడు కొండలా వెంకన్నను వేడగరారండి కొండల్లో నెలకొన్న కోనేటి రాయడువాడు కొండల్లో నెలకొన్న కోనేటి రాయడువాడు కోరిన కో ീചേ കൊണ്ടേരിന കോർക്ക തീച്ചേ കൊണ്ടേ ഗോവിന്ദ ഹരി ഹരി ഗോവിന്ദ ഹരി ഹരി ഗോവിന്ദി ചൂടഗരണ്ടീ മന േടു കൊണ്ട വെങ്കന്നു വേടഗരാരണ്ടീ ഗോവിന്ദ ചൂടഗരണ്ടി മന ഏടുക്കൊണ്ട വെങ്കന്നു വേടകരണ്ടീ అడుగు దండలవాడు ఆపదల మొక్కలవాడు అడుగు దండలవాడు ఆపదల మొక్కులవాడు నిత్య సంబ్రావాసుడు శ్రీ శ్రీనివాసుడు నిత్య సంబ్రావాసుడు శ్రీ శ్రీనివాసుడు గోవింద హరి హరి గోవింద హరి హరి గోవిందుని చూడగరారండి మన ఏడుకొండల వెంకన్నను వేడగరారండి గోవిందుని చూడగరారండి మన ఏడుకొండల వెంకన్నను వేడగరారండి వేడగరారండి